Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం సాయంత్రం 6:30 ప్రసారమయ్యే సాయి కుటుంబం భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనము ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, మరి ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. ఇంత అద్భుతమైన కాంతి ఏదో కాదు, సాయిబాబాయే. ఈ అద్భుతమైన కాంతి ఎక్కడ ఎలా జరిగింది, ఎవరు చెప్పారు ఈ అద్భుతమైన కాంతియే సాయిబాబా అని? అందరం ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్.
ఇది ఒక తల్లి కూతురుకు సంబంధించిన కథ. ఇక్కడ తల్లి పేరు కానీ కూతురు పేరు కానీ ఇవ్వలేదు. 1965లో ఆ పిల్ల బాబా ఫోటో ఒక దానిని తీసుకువచ్చి వాళ్ళ పూర్వీకులు ఫోటోలుండే చోటనే పెట్టింది. రాత్రి పడుకునే ముందు వచ్చి ఆ ఫోటోను భక్తితోనూ ప్రేమతోనూ ఒకసారి చూసుకుని ఆనందిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఆ పిల్ల పుట్టినరోజు వచ్చింది. పార్సీ భాషలో పుట్టినరోజును మెహర్ రోజ్ అంటారు. తల్లి ఇలా అనుకుంది, బాబా మా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఆయన తప్పక తన దివ్యమైన కృపను మాపై చూపెడతారు. ఇంకా భర్త విషయానికి వస్తే అతడెక్కడో దూరంగా ఒక నౌకలో పనిచేస్తూ సముద్రం మీదున్నాడు. అతడికి ఎలాగూ బాబా గురించి చెప్పలేము, ఎందుకంటే అతడికి సాధువులు ఫకీర్లు అంటే నమ్మకం లేదు. ఇది ఆమె ఆలోచన. ఈ ఆలోచనే ఇంకొంచెం సాగించి, ఏమో అతగాడికి బాబా గురించి తెలిస్తే ఆ కోపంతో బాబా ఫోటోను బయట పారవేస్తాడేమో అని భయపడింది. అతడు పనిచేసే నౌక కలకత్తా పోర్టుకు వచ్చింది. అక్కడ నుండి కబురు పెట్టాడు, తను త్వరలోనే ఇంటికి చేరుకుంటానని. అనుకున్నట్లుగా నా భర్త ఇంటికి వచ్చాడు. బాబా ఫోటో చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకు ఆ ఫోటో అక్కడ పెట్టారని అడిగాడు. ఆమె బ్రతిమాలుకుంది, ఆ ఫోటోను ఇన్నాళ్ళు తాము పూజిస్తున్నామని, దాన్ని తీసి పారవేయొద్దని వేడుకుంది. ఆమె ప్రాధేయపడ్డట్టుగానే అతడు దాన్ని తీసివెయ్యలేదు. సరికదా తనకు జరిగిన అనుభవాన్ని చెప్పుకొచ్చాడు. తను కలకత్తాలో ఉన్నప్పుడు ఒక అద్భుత దృశ్యం లీలగా కనపడింది. అప్పుడు ఎవరో వెనక నుండి అంటున్నారు, చూడు ఎవరు వచ్చారో. మూసి ఉన్న కళ్ళు తెరవకుండానే ఎవరది అన్నాడు. అదే సాయిబాబా అన్నారు. అలాగైతే సాయిబాబా అంటే నాకు నమ్మకం లేదన్నాడు. మళ్ళీ మళ్ళీ అదే స్వరం వినబడుతోంది. ఇంకా ఉండలేక మూడవసారి అనే మాటలు వినబడగానే కళ్ళు తెరిచి చూచాడు. ఒక్క అద్భుతమైన కాంతి కనపడింది. అప్పుడు ఆ కంఠస్వరం నెమ్మదిగా, ఇదిగో ఇదే సాయిబాబా అంది. ఇది శ్రీ సాయి సుధా పత్రిక వాల్యూమ్ నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన సాయి లీలను విన్నాం కదా. మరి మనలాంటి భక్త బంధువులందరికీ షేర్ చేసి ఆ సాయినాథుని యొక్క లీలను వినిపించి తరిద్దాం. ఇప్పటివరకు మన ఛానల్కు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండి బెల్ బటన్ని మ్రోగించండి. నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందుంటాయి. మళ్ళీ వచ్చే వారం మరో అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.